అస్త్రా, లోరా, పినాకా 4 భారత అమల పొదిలో చేరబోతున్న మోస్ట్ డెడ్లీయెస్ట్ మిసైల్స్ ఇవి. వీటిలో అస్త్రా, పినాకా మేడ్ ఇన్ ఇండియా క్షిపణులు అయితే లోరాను మాత్రం ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ఎనిమి అంతు చూడడంలో వీటిలో దేనికదే ప్రత్యేకం. లోరాను ఢిల్లీ నుంచి ఫైర్ చేస్తే లాహోర్ మొత్తాన్ని లేపేయొచ్చు. అస్త్రా, పినాకా కూడా తక్కువేం కాదు. శత్రువుల లెక్క తేల్చడంలో వీటికి మించిన అస్త్రాలు లేవు. అయితే శత్రు భీకర క్షిపణులపై మోడీ సర్కార్ ఇప్పుడే ఇంతగా ఎందుకు ఫోకస్ చేస్తుంది? మాస్టర్ మిసైళ్లతో పాకిస్తాన్, చైనాకు ఇస్తున్న క్లియర్ కట్ మెసేజ్ ఏంటి? Watch this. Powerful missiles pi focus చేసిన మోడీ ప్రభుత్వం. Astra super success, Pinaka 4 ready, లోరాపై full focus. Monster మిసైళ్లతో పాక్, చైనాకి ఇస్తున్న మెసేజ్ ఏంటి? operation sindoor భారత్ ఎంత పవర్ఫుల్ కంట్రీనో ప్రపంచం మొత్తానికి చాటి చెప్పింది. ముఖ్యంగా భారత శత్రు దేశాలు చైనా, పాకిస్తాన్కు క్లియర్ కట్ పిక్చర్ చూపింది. పాకిస్తాన్, చైనా, టర్కీ కలిసొచ్చినా భారత్ను టచ్ చేయలేవని తేల్చింది 4 రోజుల ఆ యుద్ధమే. రక్షణ పరంగా మన దేశం తిరుగులేని స్థానంలో ఉంది. అలా అని రిలాక్స్ అవ్వకూడదు. శత్రువులు ఎప్పుడైనా పుంజుకోవచ్చు, మెరుపు దాడికి దిగొచ్చు. ఈ లెక్కలు తెలుసు కాబట్టే మోడీ సర్కార్ మరిన్ని అస్త్రాలపై ఫోకస్ చేసింది. ముఖ్యంగా శత్రు దేశాలను చీల్చి చెండాడే క్షిపణులను వీలైనన్ని ఎక్కువగా సమకూర్చుకోవాలనుకుంటోంది. అందులో భాగంగా మేడ్ ఇన్ ఇండియా క్షిపణుల పరీక్షల్లో వేగం పెంచడమే కాక మిత్ర దేశాల నుంచి దిగుమతులపైన ఫోకస్ పెట్టింది. అలా భారత్ సిద్ధం చేస్తున్న మిస్సైల జాబితా చూస్తేనే పాక్, చైనా గుండెలు జారిపోతాయేమో. అలాంటి వాటిలో మొదటిది made in India missile Astra భారత్కు మరో బ్రహ్మాస్త్రం. కొన్ని గంటల క్రితమే ఎయిర్ టు ఎయిర్ మిస్సైల్ అస్త్ర క్షిపణి విజయవంతంగా పరీక్షించారు. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన రేడియో ఫ్రీక్వెన్సీతో దాన్ని ఆపరేట్ చేశారు. సుఖోయ్ 30 MKI fighter jet ద్వారా ఆ క్షిపణి పరీక్షించారు. ఒడిశా తీరంలో ఈ పరీక్ష జరిగింది. ఆర్డీఓ, ఐఏఎఫ్ సంయుక్తంగా ఈ పరీక్ష చేపట్టాయి. పరీక్ష సమయంలో రెండుసార్లు క్షిపణి ప్రయోగించారు. వేర్వేరు రేంజ్ల్లో ఉన్న హైస్పీడ్ ఏరియల్ టార్గెట్లను పేల్చారు. రెండు కేసులోనూ అస్త్ర క్షిపణి టార్గెట్లను ధ్వంసం చేసింది. ట్రయల్స్ సమయంలో సబ్ వ్యవస్థలన్నీ అనుకున్న రీతిలో పనిచేశాయి. ఆర్ఎఫ్ సీకర్ను ఆర్డీఓ డిజైన్ చేసి డెవలప్ చేసింది. అస్త్ర వెపన్ సిస్టమ్కు చెందిన ఫ్లైట్ డేటాను ట్రాక్ చేసి దాని పనితీరును అంచనా వేశారు. ఆధునిక మిస్సైళ్లలో రేడియో ఫ్రీక్వెన్సీ కీలకమైన అంశంగా మారింది. ఆటోమేటిక్గా టార్గెట్ను ట్రాక్ చేస్తుంది. దీన్ని ఫైర్ అండ్ ఫర్గెట్ కేపబిలిటీగా పిలుస్తున్నారు. Astra behind visual range air to air missile సుమారు 100 కిలోమీటర్ల దూరంలోని టార్గెట్ను ధ్వంసం చేస్తుంది. అత్యుత్తమైన గైడెన్స్, నావిగేషన్ వ్యవస్థలు దీంట్లో ఉన్నాయి. పాకిస్తాన్పై దాడులకు ఇది పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇక మేడ్ ఇన్ ఇండియా మిసైల్స్లో రెండోది పినాకా 4. పినాకా సిరీస్లో ఇప్పటికే పవర్ఫుల్ క్షిపణులు ఉన్నాయి. ఆ సిరీస్లో ఇది నాలుగోది. మోస్ట్ అప్డేటెడ్ వర్షన్ కూడా. శత్రు వైమానిక రక్షణ వ్యవస్థ నుంచి కూడా తప్పించుకునే సత్తా దీని సొంతం. పినాకా 4 300 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించేలా రూపొందిస్తున్నారు. ఇండియన్ డిఫెన్స్ రీసెర్చ్ వింగ్ నివేదిక ప్రకారం ఈ శక్తివంతమైన అధునాతన రాకెట్ వ్యవస్థ పరీక్ష 2028లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రళయ్ వంటి వ్యూహాత్మక క్షిపణుల్ని స్ఫూర్తిగా తీసుకుని పినాకా 4ను అభివృద్ధి చేస్తున్నారు. శత్రు దేశాల ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ నుంచి తప్పించుకోవడానికి అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేయడానికి కావలసిన స్మార్ట్ ఫీచర్లు ఇందులో ఉంటాయి. పాకిస్తాన్తో కార్గిల్ యుద్ధం తర్వాత భారత సైన్యం ఈ రాకెట్ వ్యవస్థను డెవలప్ చేస్తుంది. పాత వెర్షన్ పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్ను భారత దళాలు ఉపయోగిస్తున్నాయి. అప్పటి నుంచి పినాకా భారత ఆర్టిలరీ వ్యవస్థలో కీలక భాగంగా మారింది. మేడ్ ఇన్ ఇండియా మిస్సైళ్లను కాస్త పక్కన పెట్టి విదేశీ క్షిపణులకు వద్దాం. operation sindoor అందరూ బ్రహ్మోస్ గురించి తీవ్రంగా చర్చించారు. కానీ పాకిస్తాన్లో విధ్వంసం సృష్టించిన మిస్సైల్ మరొకటి ఉంది. దాని పేరు రాంపేజ్. రాంపేజ్ మిస్సైల్స్ ను పాకిస్తాన్ సింధు ప్రావిన్స్లోని సుక్కూర్ ఎయిర్ బేస్ పై ప్రయోగించింది భారత్. 250 కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించగల ఈ మిస్సైల్ సుక్కూర్ వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేసి పారేసింది. అత్యంత ఖచ్చితత్వంతో పాక్ ఎయిర్ బేస్ పై దాడి చేసింది. ఇజ్రాయెల్ తయారు చేసిన మిస్సైల్ ఇది. అదే ఇజ్రాయెల్ నుంచి మరో మాస్టర్ మిస్సైల్ భారత్కు రాబోతోంది. దాని పేరే లోరా. లాంగ్ రేంజ్ ఆర్టిలరీ మిస్సైల్ని లోరా అని పిలుస్తున్నారు. దీనిని ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీ రూపొందించింది. ఈ బాలిస్టిక్ క్షిపణి గాలి నుంచి ఉపరితలానికి ప్రయోగించవచ్చు. ఇది 400 కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. అందుకే ఈ మిస్సైల్పై ఇప్పుడు భారత్ కన్నుపడింది. దీన్ని తమ ఆయుధ సంపత్తిలో చేర్చుకుని బలాన్ని మరింత పెంచుకోవాలని చూస్తోంది. లోరాపై భారత్ ఫోకస్ చేయడానికి ప్రధాన కారణం పాకిస్తాన్ ఎయిర్ స్పేస్లోకి వెళ్లకుండానే అక్కడి లక్ష్యాలను ఛేదించగల మిస్సైల్ కావడమే. 400 కిలోమీటర్ల దూరంలోని శత్రు స్థావరాలపై దాడి చేయడమే కాదు, ఒకే యుద్ధ విమానం నుంచి ఎక్కువగా ప్రయోగించవచ్చే వీలుంటుంది. అంటే సుఖోయ్ Su-30 MKI వంటి యుద్ధ విమానాలు ఒకేసారి 4 లోరా మిసైల్స్ను తీసుకెళ్లగలవు. అంతేకాకుండా శత్రువుల అండర్ గ్రౌండ్ బంకర్లు, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, కమాండ్ సెంటర్లను ధ్వంసం చేయడంలో లోరా తర్వాతే మరేదైనా. దీని వేగం, అత్యాధునిక టెక్నాలజీతో చాలా ఖచ్చితత్వంతో శత్రు లక్ష్యాలపై దాడి చేస్తుంది ఈ మిస్సైల్. పైగా శత్రు దేశాల ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దీన్ని అంత ఈజీగా గుర్తించలేదు. అవి కనిపెట్టేలోపే ఈ లోరా మిసైల్ దాడిని పూర్తి చేస్తుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది భూమిలోకి చొచ్చుకెళ్లి బంకర్లను కూడా ధ్వంసం చేయగలదు. అలాగే పెద్ద ప్రాంతాలను ఒకేసారి ధ్వంసం చేసేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. మరోవైపు లోరా మిసైల్ను వివిధ వార్ హెడ్స్ నుంచి ప్రయోగించవచ్చు. ఇది ఫైర్ అండ్ ఫర్గెట్ రకానికి చెందినది. అంటే దీన్ని ప్రయోగించడమే పైలట్ పని, ఆ తర్వాత అదే పని పూర్తి చేస్తుంది. అంటే దీన్ని ప్రయోగించిన యుద్ధ విమానం అందులోని పైలట్ సేఫ్గా ఉండొచ్చు అన్నమాట. ఇదిలా ఉంటే అత్యాధునిక టెక్నాలజీ కలిగి ఉండే లోరా మిసైల్ బ్రహ్మోస్ రాంపేజ్ మాదిరిగా సుదూర లక్ష్యాలను ఛేదిస్తోంది. లోరా భారత వైమానిక దళంలో చేరితే మరింత బలం పెరుగుతోంది. కేవలం సుఖే నుంచే కాదు, రాఫెల్, తేజస్ వంటి యుద్ధ విమానాల నుంచి కూడా దీన్ని ప్రయోగించేందుకు భారత వాయుసేన ప్రయోగాలు చేస్తున్నట్లుగా నివేదికలు చెబుతున్నాయి. ఇది సక్సెస్ అయితే భారత రక్షణ వ్యవస్థ మరింత పటిష్టంగా మారుతుంది. అంతేకాకుండా పవర్ఫుల్ లోరా మిసైల్ను తయారు చేసేందుకు అవసరమైన టెక్నాలజీని అందించేందుకు ఇప్పటికే ఇజ్రాయెల్ ముందుకొచ్చింది. 2023లోనే ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీతో భారత్కు చెందిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఒప్పందం కుదుర్చుకుంది. ఇలా లోరా మిసైల్ భారత ఆర్మీ అమలు పదిలో చేరేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ ఒప్పందం చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి శత్రు దేశాల గుండెలో రైళ్లు పరిగెత్తించడం ఖాయం. కథ ఇక్కడితో ఆగిపోలేదు. అంతకు మించిన వ్యూహాలు భారత్ ఎన్నో చేస్తోంది. అలాంటి వాటిలో ప్రాజెక్టు విష్ణు ఒకటి.
డిఆర్డీఓ ఆధ్వర్యంలో వివిధ రకాల 12 హైపర్సోనిక్ మిస్సైళ్లు రెడీ అవుతున్నాయి. ఈ మిషన్కు ప్రాజెక్టు విష్ణు అని పేరు పెట్టారు. దాడి చేయడం, రక్షణ సామర్థ్యాలపై దృష్టి పెట్టడం లక్ష్యంగా హైపర్సోనిక్ మిసైల్ టెక్నాలజీని వేగంగా అభివృద్ధి చేస్తున్నారు. ప్రాజెక్టు విష్ణులో హైపర్సోనిక్ మిసైళ్లతో పాటు మరిన్ని అత్యాధునిక ఆయుధాలను కూడా అభివృద్ధి చేస్తున్నారు. వీటిలో ఓ hypersonic glide vehicle, hypersonic cruise missile, hypersonic missile defence systems ఉన్నాయి. వీటిని అభివృద్ధి చేయడంలో ప్రధాన లక్ష్యం అత్యంత వేగవంతమైన దాడి సామర్థ్యాలలో స్వావలంబన సాధించడం, అలాగే ఇలాంటి సాంకేతికత పరిజ్ఞానం వాడే శత్రువులను ఎదుర్కోవడానికి బలమైన రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేయడం అని నిపుణులు చెబుతున్నారు. 2024 నవంబర్లో డిఆర్డీఓ తొలి హైపర్సోనిక్ మిసైల్ పరీక్షను నిర్వహించడం మైలురాయిగా అభివర్ణిస్తున్నారు. దేశీయ స్క్రామ్జెట్ ఇంజిన్ అభివృద్ధిలో ఇదో ఘన విజయంగా నిలిచింది. దీంతో స్క్రామ్జెట్ హైపర్సోనిక్ వ్యవస్థలను అభివృద్ధి చేసిన అమెరికా, రష్యా, చైనా సరసన భారత్ నిలిచింది. దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్ సామర్థ్యం ఉన్న శక్తివంతమైన దేశాల్లో భారత్ ఒకటిగా మారింది. మాక్ 5 అంటే ధ్వని కన్నా 5 రెట్లు అధిక వేగంతో ప్రయాణించే సామర్థ్యం ఉన్న ఆయుధాలను హైపర్సోనిక్గా పేర్కొంటారు. ప్రస్తుతానికి ఇలాంటి హైస్పీడ్ క్రూయిజ్ మిసైళ్లను అడ్డుకునే రక్షణ వ్యవస్థ ఏదీ ప్రపంచంలో లేదు. అలాంటి అత్యాధునిక 12 హైపర్సోనిక్ ఆయుధాలను ఆర్మీ, నేవీ, వాయుసేన కోసం డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. దీనిలో మొదటిగా extended trajectory long range hypersonic cruise మిసైళ్లను project విష్ణులో భాగంగా రూపొందిస్తున్నారు. స్క్రామ్జెట్ ఇంజిన్తో మాక్ 8 స్పీడ్ను అందుకునేలా దీనికి రూపకల్పన చేశారు. 2500 కిలోమీటర్ల వరకు ఉన్న పరిధిలోని లక్ష్యాలను ఇది ఛేదించగలదని చెబుతున్నారు. 2030 కల్లా దీన్ని సాయుధ బలగాల అమలు పొదిలో ప్రవేశపెట్టే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. ఇక మరో ప్రధానమైన ఆయుధం హెచ్జీవీ. యుద్ధ నౌకలపై దాడి చేసేందుకు రూపొందించిన ఈ మిసైల్ రేంజ్ 1500 కిలోమీటర్లు. 2030 కల్లా దీన్ని కూడా ప్రవేశపెట్టనున్నారు. మరోవైపు ప్రాజెక్టు కుశ కింద ప్రత్యేక హైపర్సోనిక్ రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేయడానికి భారత్ కృషి చేస్తోంది. దాడి చేసే ఆయుధాలను రూపొందిస్తున్న సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా ఈ రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేయడానికి సంకల్పించారు. ఇక ఇండో రష్యన్ బ్రహ్మోస్ క్రూయిజ్ మిసైల్కు హైపర్సోనిక్ వర్షన్ బ్రహ్మోస్ 2 అభివృద్ధిపైన అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. భూమిపై నుంచి 1500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలపైకి మాక్ 7 నుంచి 8 వేగంతో దూసుకుపోయేలా దీన్ని డిజైన్ చేశారు. యుద్ధ విమానాలు, నౌకల నుంచి కూడా ప్రయోగించే హైపర్సోనిక్ మిసైల్ను డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. వీటితో పాటు సబ్మెరైన్ల నుంచి ప్రయోగించే వర్షన్ కూడా ప్రతిపాదనలో ఉంది. అంతేకాకుండా హైపర్సోనిక్ డ్రోన్లు, డెకాయ్లు కూడా రూపొందిస్తోంది. 2030 కల్లా సమగ్ర హైపర్సోనిక్ మిసైల్ అభివృద్ధి కార్యక్రమాన్ని పూర్తి చేయాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇవన్నీ భారత చేతికి అందడానికి ఎలా లేదన్నా 5 ఏళ్ల సమయం గ్యారంటీగా పడుతుంది. కానీ అస్త్రా, పినాకా 4, లోరా మాత్రం త్వరలోనే భారత అమలు పొదిలో చేరే అవకాశం ఉందని డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య జరిగింది చిన్నపాటి దాడులుగా తక్కువ చేసి చూపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ రియాలిటీ అది కాదు. భారత్ ఒకేసారి 3 దేశాలతో ఫైట్ చేసింది. పేరుకు పాకిస్తాన్తోనే యుద్ధం చేసిన భారత్ ఎదుర్కొన్న ఆయుధ వ్యవస్థలు చైనా, టర్కీ కూడా. ఇక్కడే మోడీ సర్కార్కు పర్ఫెక్ట్ పిక్చర్ కనిపించింది. భవిష్యత్తులో మరోసారి పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడితే మరోసారి ఈ దేశాలన్నిటితో పోరాడాల్సిందే అని గుర్తించింది. పైగా బంగ్లాదేశ్ కూడా మనకు వ్యతిరేకంగానే కుట్రలు చేస్తోంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని అత్యాధునిక ఆయుధాలపై ఈ రేంజ్లో ఫోకస్ చేస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఎంతమంది కలిసొచ్చినా టచ్ చేయలేని విధంగా భారత్ను పవర్ఫుల్గా మారుస్తుంది.